హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన ముందు ఒక మంచి సింగర్ మన ముందున్నారు. సో తన పాటలన్నీ మన చాలా palle paatalu ఎంతో అద్భుతంగా పాడుతుంది. సో మరి అమ్మ తనని పరిచయం చేసింది మన లక్ష్మమ్మ గారు. సో మరి అమ్మ పాటలు ఏంది, ఎక్కడి నుంచి వచ్చింది అన్ని తన నోటితో తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మ.
అమ్మ మీ పేరు?
నా పేరు చెన్నమ్మ.
చెన్నమ్మ. అమ్మ మన ఎక్కడి నుంచి వచ్చారు?
నాగర్ కర్నూలు జిల్లా, పెద్దకొత్తపల్లి మండలం, మరికల్లు గ్రామం.
ఓకే అమ్మ, మీరు పాటలు చాలా బాగా పాడతారని మన లక్ష్మమ్మ చెప్పింది. సో మరి ఎలాంటి పాటలు మా RLR media ప్రేక్షకుల కొరకు పట్టుకురావడం జరిగింది. సో ఒక పాట ఫస్ట్ స్టార్ట్ చేయండి.
సరే అమ్మ. ఓం నమ శివాయ అన్నారా, ఓంకార నాదమ్ములిన్నారా. ఓం నమ శివాయ అన్నారా, ఓంకార నాదమ్ములిన్నారా. తీర్థయాత్రలు మీరు తిరిగారా, తిరుమలేసుని జాడగన్నారా. తీర్థయాత్రలు మీరు తిరిగారా, తిరుమలేసుని జాడగన్నారా. పరమశివోజీ అన్నారా, పర్వతి జాడలు గన్నారా. పరమశివోజీ అన్నారా, పర్వతి జాడలు గన్నారా. నమో శివాయని అన్నారా, నంది జాడలు మీరు గన్నారా. నమో శివాయని అన్నారా, నంది జాడలు మీరు గన్నారా. ఓం నమ శివాయ అన్నారా, ఓంకార నాదమ్ములిన్నారా. ఓం నమ శివాయ అన్నారా, ఓంకార నాదమ్ములిన్నారా. శంభో శివాయని అన్నారా, శంకర్ని జాడలు కన్నారా. శంభో శివాయని అన్నారా, శంకర్ని జాడలు కన్నారా. అయ అన్నారా, ఓంకార నాదమ్ములిన్నారా. ఓం నమ శివాయ అన్నారా, ఓంకార నాదమ్ములిన్నారా. తీర్థయాత్రలు మీరు తిరిగారా, తిరుమలేసుని జాడగన్నారా. తీర్థయాత్రలు మీరు తిరిగారా, తిరుమలేసుని జాడగన్నారా. పరమశివోజీ అన్నారా, పర్వతి జాడలు గన్నారా. పరమశివోజీ అన్నారా, పర్వతి జాడలు గన్నారా. శంభో శివయని అన్నారా, శంకర్ని జాడలు గన్నారా. శంభో శివయని అన్నారా, శంకర్ని జాడలు గన్నారా.
బాగుంది పాట. మంచిగా మిమ్మల్ని చూస్తుంటేనే నాకు అనిపించింది ఫస్ట్ చూడగానే చాలా భక్తురాలని. సో మొట్టమొదట ఫస్ట్ ఫస్ట్ మీరు మంచిగా శివుని పాటతో స్టార్ట్ చేసిర్రు. సో మీరు మరి ఏ దేవుని ఎక్కువ ఆరాధిస్తారు? ఏ దేవుని ఎక్కువ?
ఈ దేవుని
శివునేనా? ఓకే, అందుకనే మీ ముఖంలో చూడగానే ఆ భక్తి బొట్లతోనే తెలిసిపోతుంది. సో అమ్మ మరి మీది కుటుంబం అంటే మీ భర్త ఏం చేస్తారు, మీ పిల్లలు?
మట్టి పని చేసుకుంటాం మేడం. మాల పని, మట్టి పని, కూలి పని.
ఓకే, ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి.
పెద్దోళ్ళేనా?
అమ్మాయి పెళ్ళి అయింది,
ఓహో, ఓకే, పెద్దోళ్ళే చాలా.
అబ్బాయి పెళ్లికి ఉన్నాడు. ఒక మన్మడాలు, ఒక మన్మడు.
ఓహో, చాలా పెద్దోళ్ళు అవుతారు. ఓకే, మరి మీకు పాటలు ఎప్పటి నుంచి పాడుతున్నారు?
మా అమ్మోళ్ళు వాడతారు,
మీ అమ్మ వాడుతుందా? ఎప్పటి నుంచి? ఎంత అంటే మీరు ఏమైనా చదువుకున్నారా?
ఏం చదువుకోలే.
ఏం చదువుకోవాలి. మరి నెంబర్ ఇంగ్లీష్లో చెప్పారు, ఏం చదవండి?
నెంబర్లు అయితే చెప్తా,
నెంబర్లో కూడా చెప్తా.
నెంబర్లు మాటలు
మాటలు కూడా వస్తాయి ఇంగ్లీష్లో. ఏం వస్తాయి ఇంగ్లీష్లో మాటలు?
ఏదన్నా ఇట్లే మాట్లాడతా. అది నీకు ఇప్పుడు నేను డైరెక్ట్ చెప్పనీకి రాదు, మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే అర్థమవుతుంది.
మధ్యలో వస్తాయా? ఓకే, సరే. ఇంకా ఏం పాట పాడుతున్నారు?
ఇంకోటే
చిలకలలో అన్నారు కదా, చిలకలలో పనిచేస్తాను. సో చిలకలలో పనిచేసేటప్పుడు పాడుకునే పాటలు ఉంటాయి కదా, పాడండి.
అద్దులు గావు పొద్దులు గావు పొద్దు ఒడిసే తావే కాదు, అద్దులు గావు పొద్దులు గావు పొద్దు ఒడిసే తావే కాదు, అందమైన పూల తోట్ల పందిరేసిన సందమాయే తానే తానయ్యేనాడు, తనలో గురుడయ్యేనాడు, తానే తానయ్యేనాడు. అందులుగావు మందులుగావు అందమైన బారే కాదు, అందులుగావు మందులుగావు అందమైన బారే కాదు, అందమైన పూల తోట్ల పందిరేసిన సందమాయే తానే తానయ్యేనాడు, తనలో గురుడయ్యేనాడు, తానే తానయ్యేనాడు.
Okay, super. అంటే గురువు అంటే దేనికి సంబంధించినట్టు పాట?
గురువు పాట ఇది.
గురువు పాటనా?
మా తాతళ్ళు వాడుతున్నారు, మా అమ్మోళ్ళు వాడతారు.
ఆహా, అంటే భజన ఇట్లా చేసేదా?
మా తాతళ్ళు కొంచెం గురుమతంలో ఉన్నారు.
ఆహా, గురు మతం అంటే ఏం మతం అంటే ఇప్పుడు ఒక్కొక్క కొంతమంది ఒక్కొక్క గురువు విధానం అంటే తేడా ఉంటది కదా.
అంటే ఇప్పుడు మా తాతళ్ళు గురుమతాలు అంటే అన్ని గురు పాటలే, శివుని పాటలు, దేవుళ్ళ పాటలు, ఇంకా అన్ని ఇవే ఎప్పుడు పాడుతుండేది.
ఓకే, భజనలు ఎక్కువ చేస్తారా? మీరు చేస్తారా మరి భజనలు?
మేము కూడా చేస్తుంటాం, కానీ ఇక్కడ హైదరాబాద్ వచ్చినాం, బతుకుతున్నాం, అవన్నీ ఇంకా మర్చిపోయినాం. కాకపోతే గుర్తున్నారు వాడతాం.
మరి భజన పాట మీ తాతలు వాడుకునేటప్పుడు ఉంటాయి కదా ఒక పాటని, అవి మరి ఏమన్నా గుర్తుకునే ఒకటి పాడండి.
ఉంటాయి. ఏ ఊరయ్య మీదే ఊరు, పరబ్రహ్మ నిర్మలమయ్య మా ఊరు. ఏ ఊరయ్య మీరే ఊరు, పరబ్రహ్మ నిర్మలమయ్య మా ఊరు. పరబ్రహ్మ నిర్మలం మా ఊరు, పండు టెన్నెలయ్యున్నది మా ఊరు. ఆ పరబ్రహ్మ నిర్మలం మా ఊరు, పండు టెన్నెలయ్యున్నది మా ఊరు. పాపాల సందున మా ఊరు, పండు టెన్నెలయ్యున్నది మా ఊరు. పాపాల సందున మా ఊరు, పండు టెన్నెలయ్యున్నది మా ఊరు. రోగాలు లేవయ్య మా ఊళ్ళ, నిత్య భోగాలు గలుగయ్య మా ఊళ్ళ. రోగాలు లేవయ్య మా ఊళ్ళ, నిత్య భోగాలు గలుగయ్య మా ఊళ్ళ.
ఇంటిలో పొల పుట్ట మా ఊరు, పావందు తెపలమిచ్చు మా ఊరు. ఇంటిలో పొల పుట్ట మా ఊరు, పావందు తెపలమిచ్చు మా ఊరు. ఏ ఊరయ్య మీరే ఊరు, పరబ్రహ్మ నిర్మలమయ్య మా ఊరు. కానొచ్చి కనరాదు మా ఊరు, కంది మల్లయ్య పల్లెనే మా ఊరు.
బాగుంది. బ్రహ్మంగారిదే ఇది.
ఇంక మా తాతలు అన్ని అదొకటి అదొకటి అదొకటి. నువ్వు అట్లా అనే వరకు నాకు అది గుర్తొచ్చింది.
అంతే. ఈ పాటలు పాడాలి, నేను ఇయే వాడతాను, ఏమి ఆలోచించుకొని కూర్చోలేదు అన్నట్టు.
లేదమ్మా, ఎట్లా అంటే అట్లా వస్తుంది అని అనుకున్నా, నువ్వు అంటుంటే నాకు అవి ఇదవుతుంది.
ఏది అడిగితే అది వాడేద్దా, రెడీ వస్తున్నాయి. మరి మీ తాత, అమ్మమ్మ వాళ్ళ తాత, నానమ్మ వాళ్ళ తాత పాడేది పాట?
మా అమ్మమ్మకు మస్తు పాటలు వచ్చు, మా నాన్న వాళ్ళ నాన్నకు మస్తు పాటలు వచ్చు. మళ్ళీ మా అమ్మలు కూడా
అంత పాటల కుటుంబం అన్నట్టు మీది.
పాటల పిట్టలు. ఏ ఊర్లో అడిగినా మా అమ్మలను పలాని మనిషి అంటే నీకు ఊరు మొత్తం ఒక మనిషిని చూపెడతారు.
అబ్బా,
మా అమ్మను వాళ్ళ అమ్మ.
ఏం పేరు అమ్మ పేరు, నాన్న పేరు?
మా నాయన పేరు తిక్కన్న, మా అమ్మ పేరు వెంకటమ్మ.
అమ్మ పేరు భలే అప్పట ముగ్గురు కవులు ఉంటారుగా, సో వాళ్ళ పేర్లు పెట్టేసిరు అన్నట్టు. ఇంకా మీ బాబాయిలు మీ పేరు నాన్నలు ఉన్నారా? వాళ్ళ పేర్లు ఏం పేర్లు?
బాబాయ్ పేరేమో సిద్ధయ్య, పెద్ద ఆయన పేరేమో చంద్రయ్య,
వీళ్ళిద్దరి పేర్లు బాగా
మా నాయన మధ్యల.
తిక్కయ్య, సిద్ధయ్య మొత్తం భక్తికి సంబంధించి మంచిగా పెట్టుకున్నారు. అంటే కవికి సంబంధించి ఏమో తిక్కన్న అని పెట్టారు. బాగున్నాయి పేర్లు. సో మీ అమ్మమ్మ పేరా? మీ అమ్మమ్మ పేరు బక్కమ్మ.
మా అమ్మమ్మ పేరు బక్కమ్మ,
మీ అమ్మ పేరు?
మా అమ్మ పేరు వెంకటమ్మ.
ఆహా, వెంకటమ్మ. ఓకే. ఇంకా మరి చిన్నప్పటి నుంచి ఏం చేసేవాళ్ళు మీరు? స్కూల్ పోలేదు అన్నారు కదా, మరి ఏం చేసేవాళ్ళు?
లేదమ్మా, పసుల కాసినాం.
పసల కాసుకుంటే, నాట్లు వేసుకుంటే మస్తు పాటలు వేసుకుంటుంటే. సో ఇంకా మరి ఏం పాటలు పాడుతున్నారు?
నాటేసేటివా? నాటేసే పాటలు. సన్నపు సీరగట్టి జాదులొడివోసి జాదులొడివోసి, గన్నెవుల మందకే పాలకే పోతే పాలకే పోతే, గన్నెవుల మందకు పాలకే పోతే పాలకే పోతే, పై వచ్చి కృష్ణయ్య పట్టే పైగోంగు పట్టే పైగోంగు, పై వచ్చి కృష్ణయ్య పట్టే పైగోంగు పట్టే పైగోంగు, ఇడవిడువు కృష్ణయ్య విగరీతి కాదు విగరీతి కాదు, ఇడవిడవు కృష్ణయ్య విగరీతి కాదు విగరీతి కాదు, మనకేమి రీతుల్లే మ్యానా ఊరిల్లు మ్యానా ఊరిల్లు, బాయికి రమ్మని తోలు కాపాయే తోలు కాపాయే, బాయిల్లో నీళ్ళ పెట్టి బంతులొడివోసే బంతులొడివోసే, చెరవుకు రమ్మని తోలు కాపాయే తోలు కాపాయే, సెరవున్న నీలా పెట్టి సేతుల్లే కడిగే సేతుల్లే కడిగే. ఉంది ఇంకా ఇంకా పాటలు.
బాగున్నాయి. ఉంది ఇంకా ఇట్లా ఇక చాలాసేపు అల్లుకుంటా పోవచ్చు. ఏమన్నా అల్లుకుంటారా పాటలు కొత్త మీరు ఏమైనా కట్టుకున్నాయి ఉన్నాయా? చిన్నప్పుడు వాడిన పాటలు గుర్తుకున్నా?
ఏం అల్లలే, ఏం అల్లలే.
ఏం అల్లలే. ఎందుకు?
ఏమో ఇంకా అల్లాలని ఇంకా ఎప్పుడు ఇంట్లో ఒకటి టెన్షన్లు, ఇంట్రెస్ట్ అంటే ఉంటదిలే కానీ అవి అల్లేటంత తీరిక ఉండదు పని.
ఇంట్రెస్ట్ లేదు. టెన్షన్స్ అన్నారు, ఏం టెన్షన్స్?
ఏం టెన్షన్స్, భర్తది పిల్లలది, చదువుతుండరు, అత్తగారింటికి బిడ్డనిచ్చిన రాకళ్ళు పోకళ్ళు, ఇంట్లో భర్త కొంచెం బాగలేదు.
బాగాలేదా? ఏమైంది?